హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళామండి. టెంపుల్కి వెళ్తే అక్కడ పంతులు వచ్చేసి అభిషేకాలు అర్చనలు అయితే చేయించారండి. ఇక పోయేసి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి టీ తాగి కాఫీ తాగి ఇక కాసేపు ఇక మధ్యాహ్నం తిని అన్నం తిన్న తర్వాత ఇక మేమైతే ఇక మా ఇంటి దగ్గర పెళ్ళి అవుతుంటే పెళ్లి గాజులు వేసుకోవడానికి అయితే పిలిచారండి. అయితే వెళ్ళామండి. వెళ్ళి ఇక పెళ్లి గాజులు అయితే వేయించుకుంటున్నానండి. పెళ్లి గాజులు వేయించుకుంటున్నాను చూడండి. ఇక నేను నా పక్కన ఆంటీ కూర్చున్నారు కదా, ఆంటీ అందరం కలిసి పెళ్లి గాజులు అయితే వేయించుకోవడానికి పోయాము. కార్తీక మాసాలనే అంటే పూజలు కదండి, పూజలు పెళ్ళిళ్ళు ఫంక్షన్లు బాగుంటాయండి కార్తీక మాసాలల్లో. ఇక మేమైతే వెళ్ళాము. వెళ్ళి గాజులు అయితే పెట్టించుకున్నామండి. గాజులు పెట్టించుకొని అక్కడ సరదాగా కాసేపు మాట్లాడి చేసి ఇక వచ్చామండి. సరదాగా మాట్లాడి చేసి వచ్చినాము. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ అవుతుంది కదండి. ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. మళ్ళీ టీ పెట్టుకొని తాగి చేసి ఇక పెళ్ళికి వెళ్ళడానికి నెక్స్ట్ డే పెళ్ళికి వెళ్ళడానికి అయితే నెక్స్ట్ డే పెళ్ళికి అయితే వెళ్తున్నామండి. చూడండి, అందరం కలిసి అయితే వెళ్తున్నాము. పెళ్ళి వాళ్ళు బస్ పెట్టారండి. బస్సు పెట్టిండ్రు. అందరం కలిసి పెళ్ళికి అయితే వెళ్తున్నామండి. చూడండి, నేనే వీడియో తీయండి అని అంటే వీడియో అయితే తీసామండి. ఇక అందరం కలిసి అయితే పెళ్ళికి అయితే వెళ్తున్నామండి. ఇక సాయి సంయుక్త వాళ్ళిద్దరు ఒక దగ్గర కూర్చున్నారండి. సంయుక్త వాళ్ళ మమ్మీ. ఇక చూడండి, అందరం కలిసి అయితే వెళ్తున్నాము. మంచిగా ఎంజాయ్గా వెళ్తున్నామండి అందరం కలిసి. బస్సులో లైట్ లేదండి, కొంచెం చీకటే ఉంది. ఆ రోజు అయితే ఫుల్ వర్షం అండి. పెళ్ళికి పోయేటప్పుడు చాలా వర్షం పడ్డదండి. ఇక వర్షంలోనే వెళ్ళాము. ట్రాఫిక్ జామ్ అయితే బాగుంది. చీకట్లో కొందరు కనిపిస్తున్నారు, కొందరు కనిపిస్తలేరు కదండి. నేనైతే లాస్ట్ కూర్చున్నానండి. అందరు మధ్య మధ్యలో కూర్చున్న అందరు, నాకైతే లాస్ట్ ప్లేస్ దొరికింది. మేమైతే లాస్ట్లో అయితే కూర్చున్నామండి. కూర్చున్నాము. అందరం కలిసి అయితే సరదాగా మంచిగా పాటలు పాడుకుంటా మాట్లాడుకుంటూ అయితే వెళ్ళాము. పెళ్లి పందిరికి అయితే వెళ్ళాము. అక్కడ ఇంకా పెళ్ళి అయితే కాలేదండి, కొంచెం లేట్ అయిందండి పెళ్ళి. ఇక వెళ్ళి కూర్చొని ఇక ముచ్చట్లు పెట్టుకొని ముచ్చట్లు పెట్టుకుంటున్నామండి. ఇక పెళ్ళి చూసుకుని పెళ్ళి కూతురు చూడండి. ఇక పెళ్ళి అయితే అవుతుంది. ఇక స్టేజ్ పైకి అయితే ఎక్కలేదు కానీ కింది నుంచి అయితే వీడియోస్ అయితే తీసుకున్నానండి. పెళ్ళి అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అసలు ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరుగుతుంది.
అదేమంటారండి, బెల్లం ఏమో పెడతారు కదండి, జీలకర్ర బెల్లం ఏదో అంటారు చూడండి, అదైతే పెట్టారండి. అదైతే పెట్టారు. ఇక అందరు కలిసి అయితే అక్షంతలు అయితే వేస్తున్నారండి. ఇక మేమైతే ఇక పెళ్ళికి వెళ్ళాము. పెళ్ళి ఆనే కూర్చున్నామండి. ఇక మీదికి స్టేజ్ మీదకి అయితే ఎక్కలే, జీలకర్ర బెల్లం అయితే పెట్టించారు పంతులు గారు. ఇక అందరు అక్షంతలు అయితే జీలకర్ర బెల్లం పెడితే సగం పెళ్ళి అయిపోయినట్టే కదండి. ఇంకా చూడండి, ఇప్పుడైతే తాళి కట్టే తంతు అండి. తాళి అయితే కడుతున్నాడు అబ్బాయి అమ్మాయికి. పెళ్ళి చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగిందండి. ఇక పెళ్ళి అయిపోయిన తర్వాత భోజనానికి అయితే వెళ్ళామండి. భోజనం చూడండి, కార్తీక మాసం కదా, అన్నీ వెజ్ వంటలే అండి, అన్నీ వెజిటేరియనే. పన్నీర్ కర్రీ ఇవన్నీ వేశారండి. పన్నీర్ కర్రీ, బగారా రైస్, మసాలా వంకాయ, మిక్చరు, జామ్స్ అండి, కాలో జామ్స్ ఇవన్నీ అయితే వేశారండి. ఇక మేమైతే ఇక పెళ్ళి అయిపోయిన తర్వాత భోజనం చేసుకొని మళ్ళీ అక్కడ వచ్చి కట్నం పెట్టి అయితే కట్నం పెట్టడానికి అయితే నిల్చున్నామండి లైన్లో. లైన్ అయితే బాగా ఉంది. కాసేపు నిల్చొని కట్నం పెట్టిన తర్వాత కాసేపు కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని అయితే ఇంటికైతే బయలుదేరిన. కపుల్స్ డ్యాన్స్ అండి, పెళ్లి పిల్ల పెళ్లి పిల్లగాడు అయితే డ్యాన్స్ చేస్తున్నారండి. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.